జిల్లా అట్రాసిటీ కమిటీ మెంబర్ని. ఈ విషయం తమ్ముడు కూలంకషంగా ఈ సంబంధించిన విషయాలన్నీ చెప్పాడు.
పట్టుకో పట్టుకో, చూడు.
రాత్రంతా మా ఎస్సీ వర్గీకరణ పోరాట సమితి నాయకులు, వ్యతిరేక పోరాట సమితి నాయకులు మాధవ్ కానీ, కామ్లే కానీ, మన తమ్ముడు రంగనాథ్ కానీ,
రంగనాథ్
అందరూ
వీళ్ళందరూ చాలా అన్ని కుల సంఘాలు ఇక్కడ వాళ్ళకి సేవలు చేశాయి. డిఎస్పి గారు వచ్చారు. నేను రాత్రి డిఎస్పి గారికి ముందుగా బయలుదేరేటప్పుడు చెప్పాను, అమ్మా దీంట్లో పోక్సో యాక్ట్ పెట్టండి అమ్మా అని చెప్పి. నేను ఇప్పుడు కనుక్కుంటే దీంట్లో పోక్సో యాక్ట్ పెట్టలేదట. ఎందుకు పెట్టలేదో నాకు అర్థం కావట్లేదు. పోక్సో యాక్ట్ ప్రిలిమినరీ గారి ఫస్ట్ పాయింటే ఇది. దీంట్లో సెక్షువల్ అసాల్ట్ అని ఉంది. సెక్షువల్ అసాల్ట్ అంటే తిట్టినా సెక్షువల్ అసాల్టే, కన్ను కొట్టినా అసాల్టే, ఆయన నోట్లో నుంచి ఉమ్మినా అసాల్టే, తర్వాత గుంజులు తీయించడం అసాల్టే, తర్వాత ఆయన చాలా అసభ్యకరమైన పదాలు మా వాడున్నాడు. ఆయన పాలిస్తున్నారని, కాళ్ళెత్తారని, మీకు జారిపోయిండని కూడా అన్నా అంట. మరి ఇంతకంటే డిఎస్పి గారికి ఆమె మాట్లాడింది కదా, పిల్లలు మాట్లాడారు కదా, మరి ఇంత పెద్ద అసాల్ట్ ఉంటే జువెనైల్ యాక్ట్ పెట్టడం ఏందో నాకు అర్థం కావట్లేదు. జువెనైల్ యాక్ట్ అంటే పిల్లలు తప్పు చేస్తే వాళ్ళని రక్షించేదానికే ఆ యాక్ట్ పెట్టారు. ఇక్కడ పిల్లలు ఏం తప్పు చేయలేదు, చేసింది పెద్దోళ్ళు. వాళ్ళకి ఇది జువెనైల్ యాక్ట్ ఏంటి? ఎస్సీ ఎస్టీ యాక్ట్ పెడతారు, దీనికి యాజ్గా బెయిల్ ఇస్తారు. మరి బెయిలబుల్ సెక్షన్స్ ఎందుకు పెడతారో నాకు అర్థం కాలేదు. అందుకనే మా సంఘాలన్నీ అన్ని పార్టీలని మేము డిమాండ్ చేస్తున్నాం, మొట్టమొదట ఈ పోక్సో యాక్ట్ పెట్టాలి, వాటిపైన వాటిని డిస్మిస్ చేయాలి, not suspension, డిస్మిస్ చేయాలి.
dismiss చేయాలి.
నిన్న జడ్పీ హై స్కూల్ కోటలో ఎస్సీ బాలికల మీద జరిగినటువంటి దాడి చాలా దారుణమైంది. యూనిఫామ్ వేసుకురాలేదనే కారణం చూపి సుభాన్ అనే పీఈటీ టీచరు 70 మంది బాలికల మీద, ఎస్సీ హాస్టల్ నుంచి వెళ్ళే బాలికలు కేవలం 150-160 మంది అయితే అందులో ఎస్సీలు ఎవరో చేతులు ఎత్తమంటే 70 మంది పిల్లలు ఎస్సీ బాలికలు చేతులెత్తితే ఈ 70 మంది మీద దాడి చేసినటువంటి దుర్మార్గమైనటువంటి సంఘటన కోటలోని ఎస్సీ బాలికల ఉన్నత పాఠశాలలో జరిగింది. ఇది ఉదయం 9:30 గంటల ప్రాంతంలో స్కూల్ ఆవరణంలో జరిగినప్పుడు రాత్రి 8 గంటల వరకు సమాజ చైతన్య సమితి సభ్యులమైనటువంటి మేమందరమే 10 మందిమి కలిసి విద్యానగర్ నుంచి ఈ హాస్టల్కి రావడం జరిగింది. హాస్టల్కి వచ్చిన తర్వాత ఆ ప్రెస్ను పిలవడము, అదేవిధంగా ఎస్ఐ గారికి ఇంటిమేట్ చేయడము, ఎస్ఐ గారు కూడా వెంటనే స్పందించి ఇక్కడికి రావడము, పరామర్శించడము. అప్పటికే అందరికీ జెండు బాంబు పూసేసి నీళ్లు ఇస్తూ చేస్తా ఉన్నారు. అదేవిధంగా సదరు పీటీ మాస్టర్కు సంబంధించినటువంటి సామాజిక వర్గం కూడా ఇక్కడే ఉంది. అప్పటికే ఒక ఆర్ఎంపీ డాక్టర్ ఉన్నాడు బయట, ఇద్దరు పిల్లల్ని బయట బండేస్తున్నారు. దివ్య అనే పాప స్పృహ లేకుండా అక్కడ పడుంది. ఆ తర్వాత డిఎస్పీ గారు రావడము, సిఐ గారు రావడము, మిగతా ఎంక్వైరీ అంతా జరిగింది. కానీ ఇక్కడ పీటీ మాస్టర్ని పోక్సో చట్టం అప్లై చేయాలి, అతన్ని ఉద్యోగం నుంచి తొలగించాలి మొదటి డిమాండు. రెండో డిమాండు, ఆ స్కూల్ ఆవరణలో జరిగినప్పుడు మ్యాథ్స్ టీచరు క్లాసులో వాళ్ళు ఏడుస్తూ పడుకుంటుంటే మీరు క్లాసులో కాదు బయట వెళ్ళాలా, బయట వెళ్ళి ఏడవండి అని చెప్పి చెప్పినటువంటి మ్యాథ్స్ టీచర్ సమయంలో హెడ్ మిస్ట్రెస్కి ఇన్ఫర్మేషన్ తెలియకుండా ఉందా? ఆమె సాయంత్రం వరకు ఎందుకు రెస్పాండ్ అవ్వలేదు? కాబట్టి హెడ్ మిస్ట్రెస్ కూడా ఇందులో ముద్దాయి కావాలి.
భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడిగా పనిచేస్తున్నా. అయితే ఇక్కడ నిన్న జరిగినటువంటి ఆ చర్య అయితే ఉందో చాలా హేయమైన చర్య. ఎస్సీ రిజర్వ్డ్ స్థానం, గూడూరు నియోజకవర్గం ఎస్సీ రిజర్వ్డ్ స్థానం, ఎస్సీ పార్లమెంట్ స్థానం ఉన్నటువంటి ఈ నియోజకవర్గంలో ఇద్దరు ప్రజాప్రతినిధులు, మా ప్రజాప్రతినిధులు మా సోదరులు ఇద్దరు ఉన్నప్పటికీ మా పిల్లలపైన, మా ఆడబిడ్డల పైన దాడి జరిగిందంటే ముందుగా వాళ్ళు తల ఉంచుకోవాలి. ఎవరైతే ప్రజాప్రతినిధులుగా వ్యవహరిస్తున్నారో వాళ్ళు తలదించుకోవాలని చెప్పి చెప్తా ఉన్నా. అయితే ఇక్కడ ఉన్నటువంటి ఈ వాడు సుబానా ఎవడు ఉన్నాడు, పీఈటీ వాడిని నేను అయ్యో పేరు కూడా పెట్టి పిల్లలు తెచ్చుకోవాలా, ఎందుకంటే వాడనే పిలుస్తున్నా.
సుభాన్
వాడు ఎంత కషాయ వాడు ఆ కషాయతనాన్ని చిన్నపిల్లల పైన చూపించాడు కాబట్టి వాడిని ఇమీడియట్గా ఉద్యోగం నుంచి సస్పెండ్ చేయాలి. భవిష్యత్తులో వాడు ఎక్కడా కూడా గవర్నమెంట్ ఉద్యోగాన్ని కానీ ప్రైవేట్ ఉద్యోగాన్ని పనికి రాకుండా వాడు అదే గొర్రెలు కోళ్ళు కోసుకోవాలనేది స్థాయికి దిగజార్చి పట్టాలని నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఇది అన్న చెప్పినట్టు, మా సోదరుడు చెప్పినట్టు పోక్సో చట్టం పెట్టకపోతే ఆమరణ నిరాహార దీక్ష కూర్చునే దానికన్నా మేము సిద్ధం అన్ని పార్టీల పైన అందరికీ హెచ్చరిస్తాను.
చప్పట్లు చప్పట్లు.
అధికారులకి ఒక హెచ్చరిక చేస్తున్నాం. ఒక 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 ఎంప్లాయీ ఒక దళిత పిల్లల పైన చదువుకునే పిల్లలు, అసలు మా పిల్లలు బయట రావడమే గొప్ప విషయం. వాళ్ళు ఇక్కడ గతి లేక ఈ గవర్నమెంట్ స్కూల్లో కాలేజీలో చదువుకుంటుంటే, స్కూల్లో చదువుకుంటే వాళ్ళని చదువు నుంచి దూరం చేసి వాళ్ళు మళ్ళీ బానిస బతుకులు చేయాలనే ఉద్దేశంతో వాడు ఎవడైతే ఉన్నాడో పీఈ టీచరు, వాడు వెనకాల ఏ ముస్లిం సంస్థ ఉందో వాళ్ళు కూడా బయటకు రావాలి. వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్తాను. వాళ్ళు ఒక పథకం ప్రకారం ఎస్సీ పిల్లకాయలు చదువుకోకూడదని చేస్తున్నారు కాబట్టి వాడి పైన పోక్సో చట్టం పెట్టాలి. అదే కాకుండా సాయంకాలం వరకు విషయాన్ని గౌప్యంగా ఉంచినందుకు ఆ ప్రిన్సిపల్ని కూడా, ఎవరైతే హెడ్ మాస్టర్ ఉందో ఆమె మీద కూడా చర్య తీసుకోవాలి. అంతమంది స్కూల్లో అది జరుగుతుంటే నాకేం తెలియదు అంటే ఆమె ఉద్యోగానికి పనికిరాదు, అందువల్ల ఆయన మీద కూడా చర్య తీసుకోవాలి. అధికారులకు ఒకటే చెప్తున్నాం, ఒక హంతకుడి పైన 70 మంది పిల్లకాయలను చంపాలని ప్రయత్నించేవాడి పైన వాడి మీద సెక్షన్లు పెట్టడానికి ఈ అధికారులకి ఇంకా సమయం ఎందుకు? 24 గంటల టైం ఉన్నా కూడా 24 రాత్రి నిన్న జరిగింది, నిన్న ఈ టైం జరిగినాయి. 24 గంటలు గడుస్తున్నా కూడా ఒక ఎంప్లాయీస్ ఒక తీవ్రవాదికి, ముస్లిం తీవ్రవాదికి వాడికి మద్దతు వరకు అధికారులు చేస్తా ఉన్నారు. దీని మీద ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది. వాడి మీద ఇమ్మీడియట్లీగా వాడికి సపోర్ట్ చేసినటువంటి ఆ ఎంప్లాయీ, ఆ టీచర్స్ అందరి పైన వెంటనే సెక్షన్లు పెట్టి అరెస్ట్ చేయాలని డిమాండ్ చేస్తున్నాం. లేని సమక్షంలో ఇది తేలేంత వరకు అందరం పోయి పోలీస్ స్టేషన్ మీద ఆమరణ నిరాహార కూర్చోడానికైనా మా ఆడబిడ్డలు మేము కాపాడుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి భారతీయ జనతా పార్టీని హెచ్చరిస్తా ఉన్నాం.
ఆకస్మికంగా దారుణంగా 60-70 మంది 6వ తరగతి నుంచి 10వ తరగతి వరకు చదువుకున్న పసిబిడ్డల్ని స్కూల్లో ఎస్సీ పసిబిడ్డల్ని చదువుకున్న పిల్లకాయల్ని యూనిఫామ్ ధరించి రాలేదనే ఒక చిన్న కారణంతో ఆ స్కూల్లో అసలు ఆయన 40 సంవత్సరాలు 45 నాకు తెలియదు, అసలు ఆయన అక్కడ ఎస్సీ బాలికల స్కూల్లో అతనికి ఎలా అర్హత వచ్చిందో నాకైతే తెలియదు. నిన్న రాత్రి మేము 11:30 12 వరకు ఇక్కడే ఉన్నాం. అందరూ బహుజన మిత్రులు అందరూ ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ ఆల్ పార్టీస్, ఇక్కడ పార్టీలకి ఏమి సంబంధం లేదు. ఇది చాలా దారుణమైన అవమానమైన సంఘటన ఇది.
తల్లిదండ్రులందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నాను, మన బిడ్డలకు జరిగిన ఈ అన్యాయం ఇంతవరకు ఈ రాష్ట్ర చరిత్రలో ఎక్కడ జరగలేదు. ఇది ప్రప్రథం. ఎందుకంటే ఒక్క టీచరు 70 మంది పిల్లల్ని ఈ విధంగా లైంగికంగా హరాస్ చేసి వాళ్ళ ప్రైవేట్ పార్ట్స్ మీద బెత్తాలతో కొట్టి.